మిత్రమా, మనలో చాలామందికి మనసులో ఒక చిన్న గాయం ఉంటుంది. అదే మనల్ని మనమే అంగీకరించుకోలేకపోయే గాయం. నేను ఇలా ఎందుకు ఉన్నాను అని మనసులో ఎన్నోసార్లు అడిగే ఆ గాయం. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఒక చిన్న పాక్యుపైన్, అంటే వాడుక భాషలో ముళ్ళపంది, దానిని బేస్ చేసుకొని ఉంటుంది. ఆ ముళ్ళపంది పేరు తిమ్మి. ఈ కథలో మనలో చాలామంది మనసులో దాగిన నొప్పి దానిలో కూడా ఉంటుంది. అందుకే ఈ కథ మీ హృదయం దాకా వెళుతుంది అని అనుకుంటున్నాను. మరి కథలోకి వెళ్దామా? అదేనండి, తిమ్మి ప్రపంచంలోకి. ఓ పెద్ద అడవిలో సాయంత్రానికి బంగారు వెలుగులు పడుతున్నప్పుడు అందరూ తమ తమ గూళ్ళల్లోకి వెళ్తున్నారు. కొమ్మల మీద పక్షుల కిలకిలలు, నదిలో నీటి శబ్దం, చెట్లపై గాలి వీచిన ఆకుల శబ్దం. అదే సమయంలో ఒక చిన్న ముళ్ళపంది అయిన తిమ్మి ఒంటరిగా ఓ రాయి మీద కూర్చుని ఉంటుంది. అది ఇతర జంతువుల్లా కాదు. కుందేలు చర్మంపై మృదువైన రోమాలు ఉంటాయి. జింకల చర్మంపై అందమైన చుక్కలు ఉంటాయి. ఎలుగుబంటికి బలమైన చర్మంతో కూడిన శరీరం ఉంటుంది. కానీ తిమ్మి శరీరం మొత్తం ముళ్ళు, చిన్న చిన్న సూదుల్లా ఉంటాయి. ఎవరైనా దగ్గరకు వచ్చినా అవి గుచ్చుకుంటాయి. దాని వలన ఎవరూ దగ్గరికి రారు. తిమ్మి తన మనసులోనే ఎప్పుడూ అనుకుంటుంది, నన్ను ఒక్కడైనా ప్రేమగా హత్తుకుంటాడా? నన్ను ఎవరైనా ప్రేమిస్తారా? నేను ఇలా ఎందుకు పుట్టాను అని బాధపడుతుంది. తిమ్మి ఒంటరిగా పెరిగింది. మాట్లాడడానికి ఎవరూ లేక, ఆడుకోవడానికి స్నేహితులు లేక, దగ్గరకు రాగానే అందరూ భయంతో వెనక్కి అడుగు వేస్తారు. ఒకసారి ఒక కుందేలు తన పిల్లలను హత్తుకునేది చూసినప్పుడు తిమ్మి మనసు లోపల ఏదో బాధ పుట్టింది. నాకు ఇలా ముళ్ళు లేకపోతే నేను కూడా ఇలా ఎవరినైనా హత్తుకునేవాడిని కదా అని ఇలా మనసులో బాధపడుతూ అనుకుంది. ఆ ముళ్ళు తన శాపం అని భావించింది. ఒకరోజు తిమ్మి నది ఒడ్డుకు వెళ్ళింది. అక్కడ చాలా అందమైన జింకలు నీళ్లు తాగుతుండగా చూసింది. అదృష్టంగా ఒక జింక దగ్గరకు సీతాకోక చిలుక వచ్చి కూర్చుంది. తిమ్మి అది చూసి ఆశ్చర్యపోయింది. ఎవరు నన్ను తాకడానికి కూడా రారు, కానీ జింకను చూసి సీతాకోక చిలుకలు కూడా దగ్గరికి వస్తున్నాయి అని తిమ్మి తనలోనే బాధపడింది. జింకను చూసి తిమ్మి ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. నాకు ఇలా అందంగా ఉండాలి, దాని వలన అందరూ నన్ను చూస్తారు, నన్ను హత్తుకుంటారు అని. అది తన జీవితంలో మొదటిసారి తన రూపాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకుంది.
తర్వాతి రోజంతా తిమ్మి అడవిలోనే తిరిగింది. రంగురంగుల పూలరేకులు సేకరించింది. పచ్చని ఆకులను, చెట్టు తీగలను తెచ్చుకుంది. కొద్దిపాటి మట్టిని తన శరీరంపై రాసుకుంది. అన్నీ కలిపి ఒక కవర్ లాంటి దాన్ని చేసుకుంది. దానిని తన ముళ్లపై కప్పేసుకుంది. తిమ్మి అద్దంలా కనిపించే నీటి దగ్గరకు వెళ్ళి చూసుకుంది. ఆ రోజు అది మొదటిసారి తనను తాను చూసి మురిసిపోయింది. ఇక్కడ చూడు, నేను ఎంత అందంగా ఉన్నానో, ఇక ఎవరు నన్ను దూరం పెట్టరు అని ఆనందంగా ఎగిరింది. మిగతా జంతువులు కూడా ఆశ్చర్యపోయాయి. తిమ్మి ఎంత క్యూట్గా ఉంది, ఇంత అందంగా ఎలా మారాడు అన్నట్టుగా మాట్లాడుకున్నారు. తిమ్మికి ఈ స్పందనలు బాగా ఆనందాన్నిచ్చాయి. ఇదే తన నిజమైన విజయమని భావించింది. మధ్యాహ్నం ఆకాశం మబ్బులతో నిండిపోయింది. చిన్నగా వాన చినుకులు పడటం మొదలైంది. తిమ్మి దూరంలో కుందేలు జింకలతో ఆడుకునేటప్పుడు వాన బలంగా పడింది. ఒక్కొక్క చుక్క పడిన కొద్దీ తిమ్మి తన శరీరంపై నుంచి రంగురంగుల పూలరేకులు పడిపోతున్నాయని చూడగానే అది భయపడిపోయింది. ఆకులు జారిపోతూ నేల మీద పడ్డాయి. మట్టి కవర్లు కరిగిపోయాయి. ఇంకొన్ని క్షణాల్లో తిమ్మి మళ్ళీ అదే ముళ్లతో ఉన్న ముళ్లపందిగా మారిపోయింది. మళ్ళీ దగ్గరికి వచ్చిన కుందేలు పాదంకి తన ముళ్ళు గుచ్చుకుంది. జింకకి కూడా గుచ్చుకుంది. వాళ్ళు కేవలం నొప్పితో దూరంగా వెళ్లారు. తిమ్మిని ఏమీ నిందించలేదు. కానీ తిమ్మి మాత్రం తనను తానే నిందించుకుంది. నేను అందరికీ బాధ కలిగిస్తున్నాను, ఇలా ఉండకూడదు, నేను ఎవరికీ మంచివాడిని కాదు అని ఏడవసాగింది. రాత్రి మబ్బులు వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద గద్ద ఒక చెట్టు నుంచి దిగి వచ్చింది. అది తిమ్మి రాయి మీద కూర్చొని ఏడుస్తున్నట్టుగా గమనించింది. ఏమైంది చిన్నోడా అని గద్ద నెమ్మదిగా అడిగింది. తిమ్మి తన బాధను చెబుతూ, నేను ఇలా ఉన్నంత వరకు ఎవరూ నా దగ్గరికి రారు, అందుకే నా ముళ్లను దాచాను, కానీ అది కూడా కరిగిపోయింది అని రోదిస్తూ చెప్పింది. గద్ద ఆ సమాధానాన్ని శ్రద్ధగా విని తిమ్మి పక్కన కూర్చుంది. తిమ్మి, నీ ముళ్ళు నీకు సమస్యలా అనిపిస్తున్నాయి కదా, కానీ నేను ఒకదాంట్లో సందేహంగా ఉన్నాను అని గద్ద చెప్పింది. తిమ్మి ఆశ్చర్యంగా ఏమిటది అని గద్దను ప్రశ్నించింది. ఈ అడవిలో ప్రమాదం వచ్చినప్పుడు ఎవరికి ఎక్కువ రక్షణ? మృదువైన జింకకా లేక ముళ్ళు ఉన్న నీకా? తిమ్మి చిన్నగా నవ్వుతూ, నాకే. పులి దాడి చేస్తే ఎవరిని వదిలేస్తుంది? అప్పుడు తిమ్మి, నన్నే. ఎందుకంటే నీ ముళ్ళు నీకు శాపం కావు తిమ్మా, అవి నీ రక్షణ. తిమ్మి నిశ్శబ్దంగా చూసింది.
గద్ద చెప్తూ ఇలా అన్నది, ఎవరు నిన్ను హత్తుకోలేకపోవడం నీ తప్పు కాదు, కానీ నిన్ను నువ్వు అంగీకరించలేకపోవడం నీ తప్పు. తిమ్మి ఆలోచించింది, నేను ఇతరులా హత్తుకోలేను అంటే దాని అర్థం ప్రేమించలేనన్నమాట. అప్పుడు గద్ద నవ్వింది. ఏమిటమ్మా, ప్రేమకి హత్తుకోవడం తప్ప వేరే మార్గం లేదని ఎవరు చెప్పారు? ప్రేమ అంటే మాట, కుటుంబం, ఆప్యాయం, సహాయం, మనసుని పంచుకోవడం. ముళ్ళు ఉన్నవాళ్ళు తమ ప్రేమను మరో రీతిలో పంచుకుంటారు. అది నీ స్టైల్. తర్వాతి రోజు నుండి తిమ్మి మారింది. ఇతర జంతువులు దూరంగా ఉన్నా తిమ్మి దూరంగా లేదు. ఎవరైనా దారి తప్పితే తిమ్మి దారి చూపేది. ఎవరైనా ఆహారం కొరతలో ఉంటే తిమ్మి నేల నుంచి గింజలు తెచ్చిపెట్టేది. ఎవరినైనా పులులు దాడి చేయకుండా తిమ్మి తన శరీరంతో అడ్డుపడేది. అలా ముళ్ళు ఉన్న శరీరం ఇతరుల రక్షణకై ఉపయోగపడింది. కొన్ని నెలలు గడిచిన తర్వాత కుందేలు, జింకలు అందరూ ఒకే మాట అనుకున్నారు. తిమ్మి ఎంత మంచి జీవి. ఎవరూ దాని ముళ్ళ గురించి మాట్లాడలేదు, ఎవరూ దాన్ని దూరం పెట్టలేదు, అందరూ దాన్ని గౌరవించారు. ఎందుకంటే ముళ్ళ వెనుక ఉన్న హృదయం అది ప్రపంచం చూసే వరకు దాగి ఉండింది. ఒక సాయంత్రం ఒక నది ఒడ్డున నిలబడి నీటిలో తన ప్రతిబింబాన్ని చూసింది. ఈసారి అది రంగులు వేసుకోలేదు, ఆకులు లేదు, పువ్వులు లేదు, కేవలం ముళ్ళు. సాధారణమైన, సహజమైన, నిజమైన తిమ్మి. అది తనను చూసి ఇలా అనుకుంది, నన్ను మార్చుకోవాలి అనే కాదు, నా విలువను ఎలా పెంచుకోవాలో నేర్చుకోవాలి అనుకున్నది. అప్పటి నుంచి తిమ్మి చిరునవ్వుతో సంతోషంగా ఉంది. మిత్రమా, ఈ కథ ఒక ముళ్ళపంది గురించి కాదు, మన గురించి, మన మనసు గురించి, మన లోపల ఉన్న అసలు బలం గురించి. మనకు కనిపించే లోపం ప్రపంచం కోసం దాచవలసిన అవసరం లేదు. మన జీవితంలో దాన్ని ఎలా ఉపయోగిస్తున్నామన్నదే ముఖ్యం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. మరికొందరి ప్రత్యేకత మొదటి చూపులోనే లోపంలా కనిపిస్తుంది. కానీ కాలం, జీవితం, సరైన సందర్భం అవి చెప్పే సత్యం ఒక్కటే. నీ ప్రత్యేకత నీకు శాపం కాదు, అది నీకు వరం. నిన్ను నువ్వు అంగీకరించిన రోజు నువ్వు నీ వెలుగులో విజయం సాధిస్తావు. Thank you.